Hello foodies, welcome to my channel mom girl. ఈరోజు నా ఛానల్లో రెసిపీ ఏంటో తెలుసా? ఈజీగా అయిపోయే చేపల పులుసు. దీనికైతే అసలు ఎక్కువ ఇంగ్రీడియంట్సే పట్టవు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దానికోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని హీట్ అయ్యాక ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే బాగా పేస్ట్ చేసిన ఇలా ఆనియన్ పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఆనియన్ పేస్ట్ యాడ్ చేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పాటు బాగా ఈ విధంగా వేగనివ్వాలి. ఇలా వేగుతున్నప్పుడే ఇందులో సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు, ఇంకా దాంతోపాటు కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. వీటిని అయితే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేగనివ్వాలి. ఇప్పుడైతే బాగా క్లీన్ చేసుకున్న చేపలు అయితే ఉంటాయి కదా, అందులో తగినంత పసుపు, ఇంకా దాంతోపాటు ఉప్పు, కారం, ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం చేపల మసాలా, కొంచెం ధనియాల పొడి అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా మనం వేసినవన్నీ చేపలకి బాగా పట్టే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ముక్కలు అనేవి విరిగిపోకుండా బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనమైతే ముందుగా ఆనియన్ అయితే ఈ విధంగా వేపుకుంటున్నాం కదా, ఇందులోనే టమాటా పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఆనియన్ని ఎంత బాగా ఈ విధంగా మిక్స్ చేసుకున్నామో ఇంకా టమాటాని కూడా సేమ్ అలానే మిక్స్ చేసుకోవాలి. ఇంకా టమాటా పేస్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కొంచెం మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి కూడా. టమాటా అనేది బాగా మగ్గాలి. బాగా మగ్గి ఇలా కలర్ మారి చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా ఫ్రై అయ్యి కొంచెం గ్రేవీగా అయినప్పుడు అందులోని ఇందాక మనం కలిపి పక్కన పెట్టిన చేప ముక్కలు అయితే ఉంటాయి కదా, ఆ చేప ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా చేపలు వేసిన తర్వాత ఇలా గంటితో కొంచెం కొంచెంగా కదుపుకుంటూ మొత్తాన్ని చేపల్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఆ చేపలు మునిగే వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసి హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు చేపలను అయితే బాగా ఉడకనివ్వాలి. ఈలోపు చేపలు అయితే ఉడుకుతాయి కదా, ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజ్ చింతపండునైతే మనం ఒక గిన్నెలోకి తీసుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చింతపండునైతే నానపెట్టుకోవాలి. చూసారు కదా, ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చేపలు అయితే ఈ విధంగా ఉడుకుతూ ఉంటాయి కదా. ఇప్పుడైతే వీటిపైన లైట్గా కొత్తిమీర వేస్తే ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా కొత్తిమీర కూడా వేసిన తర్వాత ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా చింతపండు రసం కూడా యాడ్ చేసిన తర్వాత మనకి ఎంత పులుసు కావాలో అంత పులుసు వచ్చే వరకు హై ఫ్లేమ్లోనే ఉడికించుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి దింపేస్తే మన టేస్టీ చేపల పులుసు రెడీ. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.